అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతురాలుండేది. ఒకరోజు ఆవిడ దగ్గర పొరుగింటామె వచ్చి ఒక గిన్నె అడిగి తీసుకుంది. తిరిగిచ్చేటప్పుడు ఆ గిన్నెతో పాటు మరో చిన్న గిన్నెను కూడా ఇచ్చింది. ధనవంతురాలు చాలా ఆశ్చర్యపోయింది. రెండు గిన్నెలిచ్చావేంటి అనడిగితే గిన్నె పిల్లని పెట్టింది, అందుకనే ఇస్తున్నను అని బదులు చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. పొరుగింటామె మళ్లీ ఒకరోజు గిన్నె కోసమొచ్చింది. ధనవంతురాలు చాలా సంతోషంగా గిన్నెను ఇచ్చింది. ఈసారి తిరిగిచ్చేటప్పుడు ఎలాంటి గిన్నెను ఇస్తుందోనని ఆతృతతో ఎదురుచూసింది. కాని పొరుగింటామె అసలు గిన్నెను తిరిగివ్వలేదు. చాలా రోజులు చూశాక ఆ ధనవంతురాలే వెళ్లి గిన్నె గురించడిగింది. పొరుగింటామె ఏడుపుమొహము పెట్టి మీ గిన్నె చనిపోయిందండి అని దుఃఖసమాచారము చెప్పింది. గిన్నె చనిపోవడమేమిటని ధనవంతురాలు మహా ఆశ్చర్యంగా అడిగింది. దానికి పొరుగింటామె గిన్ని పిల్లలని పెట్టగా లెనిది చనిపోతే ఆశ్చర్యమెందుకు అనడిగింది. ఇది విన్న ధనవంతురాలు ఏమీ మాట్లాడలేక ఇంటికి వెళ్ళిపోయింది.